అదేది ఎండియూలు, తర్వాత వీళ్ళు మొత్తం 20 లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో ఇస్తారో లేదో తెలియదు కానీ అందులో ప్రభుత్వ ఉద్యోగాలు 20 లక్షలు అనలా, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా కలిపి ప్రస్తుతం 100 రోజుల్లో 3 లక్షల ఉద్యోగాలు అయితే పక్కకి వెళ్ళిపోయినాయి.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అది తేడా.
సార్ ఫైనల్‌గా ఈ ఎపిసోడ్ అంటే ఓన్లీ మద్యానికి సంబంధించి, ఎందుకంటే నవరత్నాల్లోనే ఒకటిగా పెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో 2019 ఎన్నికలకు ముందు ఓకే, అది ఆయన చేయలేకపోయారు. తర్వాత కూడా ప్రజలను ఆయన తిరస్కరించారు. ఇవన్నీ చూసినప్పుడు jagan నేర్చుకున్నది ఏంటి, నేర్చుకోవాల్సింది ఏంటి? రేపొద్దున మళ్ళీ 2029లో మేనిఫెస్టోలో అసలు మద్యపాన నిషేధం అనే పదం ఆ ఊసి ఎత్తాలా, లేదంటే ఆ ఊసి ఎత్తి మళ్ళీ ఇంకోసారి తప్పు చేసినోడు అవుతాడా? ఆయన నేర్చుకున్న పాఠం ఏంటి?
ఇప్పుడు నేర్చుకోవడానికి ఏం లేదు. తను చేసినటువంటి ఎత్తుగడలు ఫెయిల్ అయినాయి. అవతల వాళ్ళు జట్టు కట్టినప్పుడు సరిగ్గా ఆలోచించలేకపోయాడు, ఫెయిల్ అయ్యాడు. మద్యం మీద అతని పాలసీ అయితే కరెక్ట్ అని నేను భావిస్తా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఐక్యరాజ్య సమితి అనుబంధంగా ఉన్నటువంటి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఫార్ములా, మద్యాన్ని దశల వారీగా కంట్రోల్ చేయడం అనేటటువంటి దాంట్లో.
హ్మ్. అవును, కరెక్టే.
సరే, ఈయన చిట్ట చివరి ఎత్తులో ఫెయిల్ అయ్యాడు, చిట్ట చివరి అడుగు దగ్గర ఫెయిల్ అయ్యాడు.
హ్మ్. అంటే ప్రజలు కూడా యాక్సెప్ట్ చేయలేదు కదా సార్ నేను అనేది.
ఇప్పుడు దాని మీదనే ఓట్లు వేశారన్నామా, తాగుబోతులు వేశారు దాని మీదనే, కుటుంబాలు వేశారన్నామా దాని మీదనే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్కి అది పనిచేస్తుంది.
హుహు.
ఈ